నిన్న ఎక్స్ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారు janasena పార్టీ గురించి పోస్టింగ్ పెట్టడం జరిగింది. ఆ పోస్టింగ్ విషయంలో మేము anaparthi నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నాయకులందరం కూడా సమానంగా ramakrishna reddy గారు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మేమందరం పార్టీలో janasena పార్టీ కానీ, bjp కానీ, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కార్యక్రమాల్లో మమ్మల్ని ముందుంచి ramakrishna reddy గారు అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పెట్టడం జరుగుతుంది. ఈ సూర్యనారాయణ రెడ్డి గారు ఏదైతే నిన్న పోస్టింగ్ పెట్టారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మా పార్టీ ఇన్ఛార్జ్ లేరని చెప్పేసి అని చెప్తున్నారు. మర్రిడి శ్రీనివాసరావు గారు అన్న వారే anaparthi నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఈ విషయంలో కూడా నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
నా పేరు ఇందల వీరబాబు, బిక్కవోలు మండలం janasena పార్టీ అధ్యక్షుడిని. నిన్నటి రోజున ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ satti suryanarayana reddy గారి సోషల్ మీడియాలో janasena పార్టీని కించపరుస్తూ, అలాగే nallamilli ramakrishna reddy గారు janasena పార్టీకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, అసలు janasena పార్టీ ఉందా లేదా అని చెప్పి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాన్ని janasena పార్టీ తరఫున మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మీ మీకు మేము చెప్పేది ఏంటంటే, మరి అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అభివృద్ధి ఎజెండాగా ఏ విధంగా ముందుకు వెళ్తున్నారో, ఇక్కడ anaparthi నియోజకవర్గంలో మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, అలాగే మా anaparthi నియోజకవర్గ janasena పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, సమన్వయకర్త రావణ్ నాగ్ గారు, మన ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy గారు కూడా అదే సమన్వయంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ janasena కార్యకర్తలను కానీ bjp కార్యకర్తలు కానీ ఎవరిని కూడా పక్కన పెట్టకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా ముందు పెట్టి సమన్వయంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే నామినేట్ పదవి విషయంలో కూడా janasena పార్టీతో సంప్రదింపులు జరిపి janasena పార్టీకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కూడా ఎమ్మెల్యే ramakrishna reddy గారు ఇవ్వడం జరుగుతుంది. గురువింద గింజ సామెత చెప్పినట్టుగా మీరు మా మీద కపట ప్రేమ జాలి జాలి చూపించకుండా ముందు anaparthi నియోజకవర్గంలో మీ పార్టీ పరిస్థితి ఏంటి, మీ కార్యకర్తల పరిస్థితి ఏంటన్నది ఒకసారి ఆలోచించుకొని ఆ ప్రేమ ఏదో మీ కార్యకర్తల మీద చూపిస్తే నియోజకవర్గంలో మీ ఉనికి నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్ ముందు చూసాం, చాలా మంది నాయకులు కార్యకర్తలు మిమ్మల్ని వదిలి nallamilli ramakrishna reddy గారి వెంట నడవడం జరిగింది, కూటమి ప్రభుత్వాన్ని ఆశ్రయించడం జరిగింది ప్రజలు కూడా. అలాగే మీరు మీరు గెలిచిన తర్వాత కూడా మేమే బలవంతంగా మీ మీతో ఉండి ఈరోజు చాలా మంది పార్టీ నుంచి బయటకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వ కూటమి పార్టీల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా మంది జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ముందు ఆ విషయాలను గమనించుకొని మీ పార్టీ పరిస్థితిని మీరు చక్కదిద్దుకోవాలని చెప్పి మా janasena పార్టీ తరఫున మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నన్ను యానాది కొండయ్య అంటారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్ట కారణం, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఓ పోస్ట్ పెట్టారు. ఏమని పెట్టారు? anaparthi నియోజకవర్గంలో janasena పార్టీని ramakrishna reddy గారు పక్క పెట్టేశారు, ఎక్కడ కలుపుకెళ్తలేదు అని. మీరు మీకు ఎవరు చెప్పారు? janasena పార్టీలో మేము పనిచేస్తా, janasena పార్టీ పెట్టిన కాడి నుంచి పార్టీలో ఉండి మేము పనిచేస్తున్నాం. పనిచేసే వాళ్ళకి మాకే లేని నొప్పి మీకెలా వచ్చిందండి డాక్టర్ గారు? మమ్మల్ని ramakrishna reddy గారు తెలుగుదేశం పార్టీని, bjp పార్టీని, janasena పార్టీని మూడు మూడు కొమ్మలుగా ముందుకు తీసుకెళ్తా, అందరికీ సమన్వయం చేసుకుంటా, ఏ ఏ ఇబ్బంది వచ్చినా, ఏ మంచి వచ్చినా, ఏ చెడు వచ్చినా కడికైనా ramakrishna reddy గారు అండగా ఉండి ఎవరైనా సరే ఒకే పలకరింపు, ఎలక్షన్ ముందు ఏ పలకరింపు ఉందో ఎలక్షన్ అయిన తర్వాత, సంవత్సరం అయిన తర్వాత తొలి అడుగులో కూడా అదే పలకరింపుతోటి మన శాసనసభ్యులు ramakrishna reddy గారు ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. ఎందుకంటే మీరు మే మే మాకు లేని ఇబ్బందులు మీకు ఎందుకంటే డాక్టర్ గారు? మాకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేము రాలేమా? మాకు నోరు లేదా? ఏంటి ramakrishna reddy గారు మమ్మల్ని పక్కనెట్టేశారండి బాబు అని మేము అనమా? మీకెందుకండి బాబు, మాకు ఏ ఇబ్బందులు లేవు. బ్రహ్మాండంగా మమ్మల్ని అయితే ramakrishna reddy గారు, మా ఇన్ఛార్జ్ గారు మర్రేటి శ్రీనివాస్ గారు, మా రావట్ నాగ్ గారు సమన్వయకర్త, మా నాలుగు మండలాల అధ్యక్షుల్ని, మా నాలాంటి ముఖ్య నాయకులను కూడా కలుపుకుంటా, పేరు పేరుని పిలుచుకుంటా, ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా సరే ముందుకు ఏకేసి మాతోటే ముందుకు నడిపిస్తా, మాతోటే ముందు కొబ్బరికాయ కొట్టిస్తా, ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా సరే పాలు పంచుకునేందుకు ramakrishna reddy గారు అయితే మటుకు మాత్రం శిరసా కృషి చేస్తున్నారు. అదైతే మేము బల్లగుద్ది అయితే మటుకు మాత్రం janasena పార్టీ నుంచి మటుకు మాత్రం మేము చెప్పగలం. అలాగే నామినేట్ పోస్టులు వచ్చినాయి. నామినేట్ పోస్టులో కూడా మాకు ఇవ్వాల్సిన సమన్వయం ప్రకారంగా మా janasena పార్టీకి ఏమి ఇవ్వాలో అదే మాకు ఇచ్చి ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ కూడా గౌరవం ramakrishna reddy గారు జరి జరిగింది. అందుచేత డాక్టర్ గారు మీ పార్టీని, మిమ్మల్ని మీ మా మీ పార్టీని కాసుకుంటూ, మీ కార్యకర్తలు కాసుకుంటూ, మీ పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్లాలన్నారు మీరు ఆలోచించుకోవడం తప్పించి మా పక్క పార్టీలు, మా కూటమి పార్టీల జోలికి అయితే మటుకు మాత్రం మీరు రావాల్సిన అవసరం లేదు. మీరు వచ్చేటందుకైతే మా ఎమ్మెల్యే ramakrishna reddy గారు అయితే ఎట్టి పరిస్థితులు కూడా చేయరు. ఆ నమ్మకం మాకు ఉంది కాబట్టి సంవత్సరం కాలం ఎలక్షన్ అయిపోయిన తర్వాత సంవత్సరం కాలం కూడా ఎక్కడ కూడా చిన్న రిమార్క్ రాకన్నా ramakrishna reddy గారు అయితే మటుకు మాత్రం మూడు పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను ఒకే సూపు, ఒకే కంటితో చూసుకుంటూ, ఒకే అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ, ఏ ఇబ్బంది ఏ కార్యకర్త చెప్పినా కాడికి ఈయన janasena, ఈయన tdp, ఈయన bjp అని ఎప్పుడూ ramakrishna reddy గారు ఎప్పుడు ఆలోచించలేదండి డాక్టర్ గారు.
మీరు మట్టుకు మాత్రం ఖచ్చితంగా ఎలాంటి పోస్టులు మట్టుకు మాత్రం మాలేదో మీరు సిచ్చాడదారని పోస్ట్ పెట్టినా కనుకైనా ఎట్టి పరిస్థితులు కూడా పెట్టలేరండి మీరు. ఎందుకంటే ఎట్టి పరిస్థితులు కూడా మా పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అతాపాతాల్లోకి తొక్కిన మీ పార్టీని ఎట్టి పరిస్థితులు కూడా మేము పైకి రానితో అయితే మట్టుకు మాత్రం జరగదు. అందుచేత మమ్మల్ని అయితే మట్టుకు మాత్రం మీరు ఏ రకంగా ఎరగొడతారన్నా కనుకైనా మీ వల్ల అయితే మట్టుకు మాత్రం అవ్వదు. మీరు ఎలాంటి పోస్టులు పెట్టి మీకున్న వ్యక్తిగత ఏ గౌరవాన్ని మట్టుకు మాత్రం మీరు పాడు చేసుకుంటున్నారో ఆ వ్యక్తిగత గౌరవాన్ని మట్టుకు మాత్రం డాక్టర్ గారు పాడు చేసుకోవద్దు. మాకైతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఇబ్బంది కూడా మాకు లేదని మీడియా మిత్రుల ద్వారాగా మీకు విజ్ఞప్తి చేస్తూ తెలియపరుస్తూ ఎప్పుడు కూడా మళ్ళీ ఇటువంటి పోస్టులు మీరేం పెట్టగలద్దు. అవసరం అయితే ఏదైనా తేడా జరిగితే మేము మాట్లాడగలిగే నోరు మాకు ఉంది. అలా మాట్లాడి ఇచ్చుకునే ఎమ్మెల్యే గారు కాదు, అలాగే మా పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీని గారు కాదు, మా నాగు గారు కాదు, మా నాలుగు మండలాల అధ్యక్షులు కూడా కాదు. మేమందరం కూడా సమన్వయంతో అభివృద్ధి పదాల్లో మాకు మమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలకి మేము సేవ చేయటానికి మూడు పార్టీల నుంచి నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నాం. మేము పని చేసుకుంటాక మమ్మల్ని ముందుకి మూడు పార్టీల నుంచి ముందుకు నడిపించడాకే మా ఎమ్మెల్యే ramakrishna reddy గారు మట్టుకు మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మేము కూటంగా ఎక్కించుకున్నాం. ఆ కూటమి పరిస్థితుల్లోనే ఆయన ఎట్టి పరిస్థితులు కూడా మా మా కూటమి పరిస్థితుల్లోనే మమ్మల్ని అయితే మట్టుకు మాత్రం ఆ టైంలోనే చూస్తున్నారండి. అందుచేత మా ramakrishna reddy గారు అయితే ఎట్టి పరిస్థితులు కూడా ఏడు చేసి చూడలేదు, మమ్మల్ని చూడలేదు. కాబట్టి ఇటువంటి పోస్టులు మట్టుకు మాత్రం మీరు పెట్టొద్దని దయచేసి మేమైతే గౌరవంగానే అందంగానే ఆనందంగానే హాయిగానే అభివృద్ధి చేసుకుంటూ మట్టుకు మాత్రం ముందుకెళ్తున్నామని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు.